మిడేరునో గాని ప్రాణనాథ.
ఎప్పుడు ఈ కష్టామిడేనేమో కానీ
ఏ పొద్దు ఈ కష్టమిడేరునో గాని ప్రాణనాథ.
ఏ పొద్దు ఈ కష్టామిడేమో కానీ
వేగాన పాలపడి ఉంటే నది కాయమును ప్రాణనాథ.
అవునా
ఏకాన పాలమడ తిరిగి కన్నాయింపుదు ప్రాణనాథ.
అబ్బబ్బబ్బబ్బబ్బ.
దేవి,
ఈ ఇంట్లో నాకు ఆర్భాటం ఏంది? ఇంట్లో పని చేసుడు, ఆ జీతగాళ్ళని పనులను సేవకులను దాసివంతులు ఎల్లగొట్టి ఇన్ని పనులు చేయాలంటే నా వల్ల అయితలేదయ్యా నాకు.
ఒక్క మాటమ్మా, రాజ్య భారాన్ని మోసి క్షుద్బాధతో ఆకలితో వచ్చారంటే ఈ పని నీవు చేయలేను అంటున్నావేంటి?
ఈ పని నాకు చేత కాదు.
అంటే వంట చేయడం చేత కదా?
కాదు నాకు,
ఓహో, ఇట్లా కూడా ఉందా?
కాదంటే కాదంతే.
ఇది ఇట్లుంది, ఇది ఇట్లుంది. దేవి, నీ చేత కాకుండా నేనేమి చేయుదే ప్రాణనాయకి.
నీ చేత కాకుండా నేనేమి చేయుదు ప్రాణనాయకి.
నేను నీ చేత కాకుండా నేనేమి చేయుదే ప్రాణనాయకి.
నీ చేత కాకుండా నేనేమి చేయుదు ప్రాణనాయకి.
దేవి, చేత కాదు అంటున్నావు, నీ చేత కాకుంటే నేనేం చేయాలి మరి?
ఏ దగ్గర రాకు, నువ్వు దగ్గరకు వస్తేనే నాకేదో బొంత పురుగులు బారినట్టు అవుతాను.
ఆగవే. మరి నీ చేత కాకుంటే మరి జంటకు నీవు, వంటకు ఇంకొకరిని తీసుకొని రమ్మంటావా?
బాగానే ఉన్నది. నన్ను సాయతందుకే పెద్ద తలనొప్పి అంటే ఇంకో దాన్ని తెచ్చుకుంటున్నట. కమ్మంగా వండుతే కడుపార భుజించి ప్రాణానాథ.
కమ్మంగా వండితే కడుపార భుజించి ప్రాణనాథ.
నీవు నిమ్మలంగుడవై నీతులు వలికేవు ప్రాణానాథ.
నీవు నిమ్మలంగుండి నీతులు పలికేటివు ప్రాణనాథ.
వానికి ఎరక ఏమి?
మోసేవానికి ఎరుక కావడి బరువు.
అవును,
మగవాని అట్లా పోయి తిరిగి వచ్చి పెట్టు పెట్టు అంటే ఎంతగానో పెట్టాలి. పెట్టి పెట్టి నా రెక్కలు మూలకు పడతాను. నువ్వు కష్టపడ్డావా, అన్నం వండినవా, చేతులు కాల్చుకున్నావా, ఇన్ని వేస్తే హాయిగా తిని కడుపార తింటే ఆ మిగిలిన అన్నం నేను తిని ఇంట్లో పడి వచ్చేందుకు.
నేనన్నం వండవేంటి? అన్నం వండేది ఆడది, తినేవాడు మగోడు. నువ్వు వండాలి, నేను తినాలి. కానీ నేను వండనని అంటున్నావేంటి?
ఏ నేను వండబా.
ఏయ్, మృతులానాడే ఊరాకవని ప్రాణనాయకి.
నేనా? ఎండ నేనే ఎండ వచ్చినాను. వాడా ఎండ నేనెలా వచ్చినా?
మన ఇద్దరి వంట ఇబ్బంది పడుటేలా ప్రాణనాయకి. మన ఇద్దరి వంట ఇబ్బంది. ముసలోళ్ళను పంపించినావు, ముసలోళ్ళను పంపించావు. మన ఇద్దరమే కదా ఉన్నది.
ఇద్దరైతుంది ఒక్కరైతుంది.
ఇద్దరికి వంట చేయడానికి ఎందుకే నీకు ఇబ్బంది?
ఏలే దగ్గర రాకను దిక్కు వాళ్ళోడా.
ఏ ముట్టుకోకి అయిపోయింది, గ్యాస్ దిగిపోయింది.
ఇదేంది,
పాడింది పాడకురా అన్నట్లేదు.
మన ఇద్దరమే కదా.
ఊకదే పని.
చాలు చాలు నయ్యా సంసార కృత్యము ప్రాణనాథ.
చాలు చాలు సంసార కృత్యము.
ఓ చాలు చాలు నయ్యా సంసార కృత్యము ప్రాణనాథ.
అయ్యా చాలు చాలయ్య సంసార కృత్యము. నేను చాలా
నేను చాలా దినములాయే జనకుని చూడక ప్రాణనాథ.
ఇలా ఉందా?
నేను చాలా దినములాయ జనకుని చూడక ప్రాణనాథ.
ఇట్లా పండుకున్న పట్టపగటిల్లు గింత తిన్నా, అదైనా గింత అంత తిన్న పండుకున్నా. పండుకోగానే మా అవ్వ నాయన కళ్ళకి వచ్చి ఏమో బిడ్డ మమ్మల్ని చూడవా, మా బాగు ఏలే
ఏమన్నారు? ఏమన్నారు? ఏమన్నారు?
మా మంచి చెడ్డలు చూడవా, పోతే అట్టే నాన్న వరకే నా ప్రాణం అంతా దస్సు అంటాను. మా అమ్మని మా పాపను చూసి రావాలి. నేను పోతా మా వాళ్ళ ఇంటికి, నేను పోతా.
పోతావా?
ఓ పోకమ్మా, ఓ పోకమ్మా,
అదేంది?
ఏ పోవద్దాను,
పోకు అంటన్నా. పోకమ్మా, పోవద్దు.
నేను పోతా.
సరే ఆగవే,
ఓ పోకమ్మా, ఓ పోకమ్మా.
ఒక్క మాట, ఒక్క మాట వినవే.
ఏంటిది ఏమినారు? ఒకటి ఒకటని ఒకటి ఒకటని 101 అయింది ఇప్పటికి.
మీ తల్లిని మీ తండ్రిని మీరు చూడాలి. మీ తల్లిని మీ తండ్రిని
ఏదే మూతిలో మూతి పెట్టకు.
అయ్యో పెట్టని రాదు, ఏమైతుంది?
అప్పుడు మంచిగా అనిపించింది కానీ ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది నాకు.
దగ్గర పడేది కదా,
సరే, మీ తల్లిని మీ తండ్రిని నువ్వు చూడాలి అంతే కదా?
దగ్గర పడేది.
అంతేనా?
అంతే.
అయ్యో ఈసు అంటుంది.
కొడతావా?
కొడతానా? దేవి, నీ తల్లిని నీ తండ్రిని చూడాలంటే ఒక్క మాట చెప్తాను, వింటావా?
చెప్పండి.
తరుణిని తండ్రిని కలగాని చోటికి ప్రాణనాయకి.
తరుణి రోజును నీకు తండ్రి చోటికి
తరుణిలోని తండ్రి తల్లిని చోటికి ప్రాణనాయకి.
ఓ తరుణి రోజును నీకు తండ్రి చోటికి
నీ తల్లిని నీ తండ్రిని ఇక్కడికి అరే ఇదారా
జర ఉడతి
రథం కట్టుకొని పోయి మా అత్తను మా మామని తీసుకొని రాపా.
తీసుకొస్తాను.
ఏ నడవరా.
తీసుకొస్తా మీ చెల్లెని.
ఏయ్, భగవంతుని దగ్గర భక్తులు పోవన్నా, భక్తుల దగ్గరికి భగవంతుడు రావన్నా.
అంటే
నా తల్లిదండ్రులు దేవతలతో సమానం.
అంటే నా తల్లిదండ్రులు
మనమే తల్లిదండ్రుల దగ్గరికి పోవాలి కానీ తల్లిదండ్రుల దగ్గర ఇక్కడ రప్పిస్తారట.
అంటే నా తల్లిదండ్రులు
వాళ్ళు కాదు, ఈమె కాకుండా ఎట్లా పుట్టిందో మావ,
నీ ముఖం అంగడి పోను.
ఎట్లా పుట్టినావా?
నీ తల్లిదండ్రులను నేను తీసుకుని వస్తాను. ఉండు, ఈరోజు ఉండు, రేపు వెళ్ళవే,
వద్దు వద్దు,
ఇగో మీ అమ్మని మీ నాన్నని ఆయన తీసుకొస్తాడు, మీ చెల్లెని నేను తీసుకొస్తా.
రేపు వెళ్ళవే, అబ్బా రేపు వెళ్ళవే.
నాకు చెల్లెక్కడిదిరా, అది దాసివనిత కాగితాలు ఏరుకునేది మా ఇంటి ముంగడ వండుకుంటుంది.
అదైతే అద్దు, నీ తోడ పుట్టింది అయితే పక్క.
దాన్నే కావాలనుకుంటావు కదా. దాన్ని చేయాలంటే నీకు చేయాలంటే ముందుగాల జిల్లేడు చెట్టుకు నీకు పెళ్లి చేయాలి.
ఎందుకు
మా కులంలో కలుపుతాను కదా, జిల్లేడు చెట్టుకు నీకు పెళ్లి చేసినాక తర్వాత దాసి దానికి పెళ్లి చేస్తాను నీకు.
అంటే నేను చచ్చిపోయినట్టే కదా.
పంపింతు గింపింతు ఆ మాటలు ఇక మాను ప్రాణనాథ,
పంపిస్తూ వినిపిస్తూ ఆ మాటలు
నిన్ను అంపింతు గింపింతు ఆ మాటలు ఇక మాను ప్రాణనాథ.
పంపిస్తూ వినిపిస్తూ ఆ మాటలు
నేను ఎటులైనా ఇయ్యాల పోవాలి, నేను పోతాను అంతే. పోతాను, పోతా పోతాను, చెయ్యదులు
పోతావా పోతావా పోతావా?
ఈ రాత్రి అక్కడ ఒడ్డెలు
వదులు.
ఏయ్
వాయిదిత్తాలు.
ఇది ఎట్లాగూ పోతానని అంటాను కదా. తొవ్వల దొంగలు ఉన్నారు, దొంగలు ఉన్నారు కాబట్టి ఏమైనా సొమ్ము సమాధం ఉంటే తీసుకుంటారు. దీని ఒంటి మీద సొమ్మంతా తీసుకొని పంపరు దాన్ని. పోతే పోనీ ఇట్లాంటి పిల్ల ఇంకోటి దొరకదా?
ఇప్పుడు వచ్చింది నాకు.
అంతేనా?
అంతే.
పోతానా?
నాడి ఇంట్లో వరకు కింద వరకు మీద వరకు
బతిలాడి గుంజుకపోతాడు అనుకుంటే పో అంటాను.
ఎక్కడికి పోతావు?
నువ్వా
ఎక్కడికి పోతావు?
ఓ కాకి మూతోడు నా ఇంట పట్టు నువ్వు
ఎక్కడికి పోతావు?
గాడిది
సమాంజీ ఎందుకు అవి నీకు
తీసి అక్కడ పెట్టావు.
ఎక్కడ
ఏయ్ అంతే మరి.
తన్ను గుంజుతా తంటే
పోతానా
పో
పోతానా?
పోతే పోతే కానీ అక్కడ ఒడ్డలు బాయి తీస్తారు, బంగారం వస్తుంది, మాలు ఖరాబు చేస్తారు. మరి పోకు
హే ఇక బంగారం లేదు, నేను పోతాను కానీ ఇంట్లో ఆయన చూసుకో.
ఏమని ఎట్లా చూసుకోవాలి?
ఎట్లా చూసుకుంటావంటే సమయానికి అన్నం వండి పెట్టు.
ఆ, నువ్వే.
నేను సరే మావోడు కాబట్టి అన్నం వండి పెడతా.
ఆ,
అన్నం వండి పెడతా కానీ అన్నం ఎవరు పెట్టాలి?
నువ్వే పెట్టాలి, ఇంకెవరున్నారు?
సరే అన్నం అంటే సరే అన్నం నేనే పెడతాను అనుకో.
ఉమ్.
మరి ఆయన పల్లెం ఎవరు కడగాలి?
ఇంకెవరు కడుగుతారు? నువ్వే కడగాలి.
నేనేనా?
ఆ,
సరే దోస్తనంగా కడుగుతాను అనుకో. పక్క ఎవరు వేయాలి?
నువ్వే వేయాలి.
సరే పక్క ఎత్తాను అనుకో. ఆయన దాపున ఎవరు వండాలి?
ఏ కష్టమైన కొద్దిగా ఇష్టపడి ధైర్యాన్ని పడుకోరా, అది పక్క పని ఏమవుతుంది?
ధైర్యం వండుకో అంటావు.
నువ్వే పడుకోవాలి.
సరే నీ మాట మీదకి వెళ్ళి పంటాను అనుకో.
ఆ,
సిరిసగం రాత్రి లేచి జగ జగ అంటే ఏ చెట్టు గుట్టలు పట్టుకొని తల్లాడాలా?
అది నాకు తెలియదు.
అన్నం కానీ ఆ ఘాటుకు మాత్రం భరించలేను.
వెళ్తానా?
ఏ పోకు.
వెళుతున్నా వెళుతున్నా.